విశాఖలో హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుందని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే విశాఖ ఉక్కు ఆంధ్రులకు అనే నినాదంతో ఇటు ఇటు ప్రారంభమైన రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ స్టీల్ ప్లాంట్ వద్ద అయితే మాత్రం భారీ ఎత్తున అయితే మాత్రం ఇటు ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గత పదమూడు వందల రోజుల నుంచి కూడా ఇటు తీవ్ర స్థాయిలో కూడా అక్కడ శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటూ నిర్విరామంగా కూడా అక్కడ నిరసన కార్యక్రమాలు దీక్షలు అయితేనేమి మొత్తం స్టీల్ ప్లాంట్ సంబంధించి అందరు యూనియన్ సభ్యులు అందరూ కూడా కలిసి అక్కడ ఆ పెద్ద ఎత్తున అయితే మాత్రం గత పదమూడు వందల రోజుల నుంచి కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రోజు మాత్రము ఆ రోజు రోజుకు కూడా స్టీల్ ప్లాంట్ మీద ఒక స్పష్టమైన వైఖరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఇటు వైఖరి బయటకు రాకపోవడంతో రోజు రోజు కూడా వినూత్నంగా అయితే మాత్రం ఇటు నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. మొన్నటి మనం చూసుకున్నట్లయితే గత వారం రోజుల క్రిందట ఉత్తరాంధ్ర కదలిరండి అనే కార్యక్రమం కూడా ఇటు విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గాజువాక నుండి అగనంపూడి రోడ్డు వరకు సుమారుగా పది కిలోమీటర్ల మేర మానవహారం అనే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. దీనికి సుమారుగా స్టీల్ ప్లాంట్ సంబంధించి కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా హాజరైనట్టు కూడా మనకి తెలుస్తుంది. అయితే విజువల్స్ లో కూడా చూస్తున్నట్టయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇటు గాజువాక సంబంధించి ఇటు గాజువాక నుండి అగనంపూడి వరకు సుమారు పది కిలోమీటర్ల మేర అయితే ఇటు మానవహారం కూడా ఇటు చేపట్టడం కూడా చేశారు. అయితే స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేయాలి, లేదంటే ప్రైవేటీకరణ ఆపాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయకపోతే మాత్రం మా యొక్క ఏదైతే ప్రస్తుతం చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని మరింత కూడా తీవ్రత కూడా పెంచే విధంగా కూడా మేము చేస్తామంటూ కూడా ఇటు స్టీల్ ప్లాంట్ యూనియన్ లీడర్స్ అందరూ కూడా మనకి తెలియజేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వీరికి సంఘీభావంగా ఉన్న సిపిఐ, సిపిఎం అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఆ ముందుకు తీసుకుని వెళ్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఇది ఇలా ఉంటుండగానే దీనిపైన మరింత సమాచారం కూడా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇటు ఏ విధంగా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ సంబంధించి వాతావరణం లేదంటే స్టీల్ ప్లాంట్ కి పూర్తి స్థాయిలో గనులు ఏర్పాటు లేకపోవడం వల్లనే మొత్తం స్టీల్ ప్లాంట్ అనేది లాభాల్లో ముందుకు వెళ్ళట్లేదు, లాభాలు లేకుండా నష్టాల్లో వెళ్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించి మాత్రం దీనికి రా మెటీరియల్ సప్లై చేయగలిగితే మొత్తం నాలుగు బర్ నాలుగు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకునే కార్యక్రమం కూడా చేపట్టచ్చు అంటూ కూడా ఇటు ఆ స్టీల్ ప్లాంట్ యొక్క కార్మికులందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైనప్పటికీ కూడా అయితే దీన్ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా సేల్లో భాగ్యంగా మార్చాలి, లేదా దీ ప్రైవేటీకరణ నిలిపివేసి దీనికి కావాల్సిన గనుల్ని రా మెటీరియల్ ఏర్పాటు చేసినట్లయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇది ఉత్పత్తిని పెట్టి ఏమీ కాకుండానే తక్కువ సమయం వ్యవధిలోనే మొత్తం స్టీల్ ప్లాంట్ సంబంధించిన అప్పులన్నింటినీ తీర్చివేసి ఆ లాభాల్లోకి కూడా తీసుకుని వెళ్ళే కార్యక్రమం కూడా చేపట్టవచ్చు అంటూ కూడా మనకి ఇక్కడ స్టీల్ లీడర్స్ అందరూ కూడా తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా నుండి.